తిరుమలలోని విష్ణు నివాసం క్యూ కాంప్లెక్స్. శ్రీవారి మెట్టు మార్గం గుండా ప్రయాణించడం కోసం నేను కాలినడకన వెళ్ళడానికి కావాల్సిన టికెట్టు ఇక్కడే తీసుకున్నాను. ఆ తర్వాత ఉదయాన్నే శ్రీవారి ఉచిత బస్సులో శ్రీవారి మెట్టు మార్గం చేరుకున్నాను. మెట్ల మార్గం చేరుకునేసరికి ఉదయం 11 గంటల సమయం అయినది. మెట్ల మార్గంలో భక్తులు తక్కువగానే ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న గుడులు కనిపించాయి. శ్రీవారి మెట్టు మార్గంలో కొన్ని చోట్ల మాత్రమే ORSL, మజ్జిగ, తాగునీరు లభించాయి. శ్రీవారి మెట్టు మార్గం నుండి ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. ఎవరైనా ఈ ప్రకృతిని చూసి ఎంతో ఆనందిస్తారు. మెట్ల మార్గం చివరికి చేరుకున్నాను. నాకు దాదాపు 2 గంటల సమయం పట్టింది శ్రీవారి మెట్లు ఎక్కడానికి. ఈ ఎక్కే సమయంలో ఎంతో సుందరమైన వాతావరణాన్ని మనం గమనించవచ్చు. ఈ వెలిగే జ్యోతి మెట్టు మార్గం ముగింపునకు ఒక సూచిక. మెట్టు మార్గం బయట ఆర్చి ఇలా ఉంటుంది. ఆ తరువాత నేను వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంనకు వెళ్ళి మధ్యాహ్న భోజనం అక్కడే తిన్నాను. భోజనం చాలా బాగుంది. ఆ తర్వాత నేను గుండు గీయించుకొని నా వద్ద ఉన్న టికెట్టుతో వెంకటేశ్వర స్వామి దర్శనానికి క్యూలో వెళ్తున్నాను. నా దర్శనం పూర్తయింది. భక్తులు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి దేవుని మొక్కు తీర్చుకుంటున్నారు. ఇది శ్రీవారి ఆలయం ముందు ఉన్న ప్రధాన గోపురం. ఇది తిరుమల కొండపై ఏర్పాటు చేసిన స్వామివారి నమూనా విగ్రహం.